ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో మన ప్రవర్తనను గూర్చి బాబా చేసిన ఉపదేశమును చదువుకుందాము. మన ప్రవర్తనను గూర్చి బాబా ఈ విధముగా పలికినారు. ప్రియమైన భక్తులారా, ఏదైనా సంబంధము ఉండనిదే ఒకరు ఇంకొకరి వద్దకు వెళ్ళరు. ఎవరైనా గాని, ఎట్టి జంతువు అయినా గాని నీ వద్దకు వచ్చినచో నిర్దాక్షిణ్యముగా తరిమివేయకుము. దాహము గల వారికి నీరిచ్చినచో, ఆకలితో ఉన్నవారికి అన్నము పెట్టినచో, బట్టలు లేని వారికి బట్టలిచ్చినచో, నీ ఇంటి వసారా ఇతరులు కూర్చునుటకు విశ్రాంతి తీసుకొనుటకు వినియోగించినచో నిశ్చయముగా భగవంతుడు మిక్కిలి ప్రీతి చెందును. ఎవరైనా ధన సహాయము కోరి నీ వద్దకు వచ్చినచో నీకు ఇవ్వడము ఇష్టము లేకున్నచో నీవు వానికి ఇవ్వనక్కరలేదు. కానీ వారు బాధపడేలా తిట్టకూడదు. ఇతరులు నిన్ను ఎంత నిందించినను నీవు కఠినముగా జవాబు ఇవ్వకుము. ప్రపంచము తలక్రిందులైనప్పటికీ నీవు చలించకుము. నీవు ఉన్న చోటనే ధైర్యముగా నిలిచి నెమ్మదిగా నీ ముందర జరుగుతున్నది చూడుము. నీకు నాకు మధ్య గల గోడను నిర్మూలించుము. అప్పుడు మనము ఇద్దరము ఒకరినొకరు చూసుకునేదము. నీవు వేరు నేను వేరు అన్న భావనయే భక్తుని గురువునకు దూరముగా ఉంచుచున్నది. దానిని నశింపచేయనిదే మనము ఎట్లు కనుసుకొనగలము? అల్లా మాలిక్, భగవంతుడే సర్వాధికారి. ఇతరులు ఎవ్వరూ మనలను కాపాడువారు కారు. భగవంతుని మార్గము మిక్కిలి విలువైనది. వారి ఇచ్ఛానుసారమే మనము నడిచెదము. మన కోరికలను వారు నెరవేర్చెదరు. వారే మనకు దారి చూపెదరు. రుణానుబంధముచే మనమందరము కలిసితిమి. ఒకరినొకరు సహాయము చేసుకొనుచు ప్రేమగాను సుఖముగాను సంతోషముగాను ఉందుము అంటూ పలికెను. బాబా పలికిన ఈ పలుకులు సాధారణమైనవే అయినప్పటికీ వాటి భావము చాలా అమూల్యమైనది. వాటిని మనస్సునందు ఉంచుకుని అట్లే చేసినచో అవి మనకు మేలు చేయును. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.